పల్నాడు జిల్లా నర్సరావుపేట లింగంగుంట్ల అగ్రహారం రైతులు దశాబ్దాలుగా పడుతున్న భూ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించే దిశగా అడుగులు వేస్తానని నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు హామీ ఇచ్చారు. తనని కలిసిన రైతు సంఘం నాయకులకు భరోసాగా నిలిచారు. స్త్రీధర పసుపు కుంకుమ కింద వచ్చిన భూములు కూడా అవసరానికి పనికి రాకుండా పోయాయంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పిల్లల చదువులకు, పెళ్లిళ్లకు అమ్ముకుందామన్నా, బ్యాంకుల్లో తాకట్టు పెడదామన్నా కుదరటం లేదన్నారు. గతంలో ఎంపీ రాయపాటి సాంబశివరావు సమస్య పరిష్కారానికి ముందుకు వచ్చిన నాడు ఉన్న పరిస్థితుల్లో సాధ్యం కాలేదని, ఇప్పుడు పరిష్కరించేందుకు సాయశక్తులా పనిచేస్తానని అన్నారు.
మనకి జీవో కూడా తేవడం జరిగింది. రిజిస్ట్రేషన్ చేయొచ్చు. రిజిస్ట్రేషన్ కూడా మరి వ్యవసాయ భూములకైతే పదమూడు పర్సెంట్, లేఅవుట్స్ ఉంటే కనుక పద్దెనిమిది పర్సెంట్, అదేవిధంగా మెయిన్ రోడ్లో కనుక దగ్గరలో కమర్షియల్ కాంప్లెక్స్లో అయితే మనకి ఇరవై పర్సెంట్ రిజిస్ట్రేషన్ జరుగుతుందని చెప్పారు. తప్పనిసరిగా ఈ ఫైల్ మొత్తాన్ని కలెక్టర్ గారి దగ్గర నుంచి దాన్ని ఫార్వర్డ్ చేయిస్తాను. నేను జాయింట్ కలెక్టర్ గారు ఇంకా రిక్రూట్ కాలేదు కాబట్టి జాయింట్ కలెక్టర్ నేను చేయాలి. జాయింట్ కలెక్టర్ గారి దగ్గర మనం మూవ్ చేసి కలెక్టర్ గారి ద్వారా సంతకం పెట్టించి మళ్ళీ చీఫ్ మినిస్టర్ గారి దగ్గర తీసుకెళ్దాము. ఈ ఫైల్ మూవ్ చేద్దాము. తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్ళి విజయవంతం చేద్దాం. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు రాయపాటి గారు ఇక్కడ ఎంపీగా పోటీ చేసినప్పుడు లింగంగుంట భూములు ఎవ-, ఏదైతే రిజిస్ట్రేషన్ డబ్బులు కట్టాలో నాలుగు కోట్లు కానీ ఐదు కోట్లు కానీ నేనే కడతాను, అందరూ కూడా ఏకపక్షంగా మాకు రోడ్లు వేయమని అడగడం జరిగింది. అప్పుడు కూడా మనకి ఏకాభిప్రాయం కుదరలేదు కాబట్టి వారు డ్రాప్ అవడం జరిగింది. అంటే ఒకసారి మనం ఒక సెటిల్మెంట్ చేద్దామని ఆ రోజు అనుకున్నాం. ఎందుకంటే గ్రామస్తులు మరి పేద రైతులు ఉంటారు, ఈ రిజిస్ట్రేషన్ చేయడానికి ఛార్జీలు ఉంటే లేవు, కట్టలేరేమో అనుమానంతో ఆ రోజు మనం మాట్లాడడం జరిగింది.